ఏపీలోని విద్యార్థులకు మంత్రి నారా లోకేష్ ఓ శుభవార్త వినిపించారు. విద్యా దీవెన, వసతి దీవెన బకాయిల కారణంగా కాలేజీల నుంచి సర్టిఫికెట్లు రాక ఇబ్బందులు పడుతున్న విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పారు లోకేష్. అలాంటి విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వాలని అధికారులను మంత్రి ఆదేశించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ పథకాలు తీసుకువచ్చారు. విద్యా దీవెన కింద కాలేజీ ఫీజులను, వసతి దీవెన కింద హాస్టల్ ఫీజులను చెల్లిస్తూ వచ్చారు. అయితే గత ప్రభుత్వం ఇంకా మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల బకాయిలను యాజమాన్యాలకు చెల్లించాల్సి ఉంది. దీంతో ఈ ఫీజులు కడితేనే కానీ సర్టిఫికెట్లు ఇవ్వమంటూ యాజమాన్యాలు సర్టిఫికెట్లు ఇవ్వడం నిరాకరిస్తున్నాయి. సో ఈ క్రమంలోనే ఇలాంటి వారిని సర్టిఫికెట్లు అందించాలని లోకేష్ అధికారులను ఆదేశించారు. ఇక శుక్రవారం ఉన్నత విద్యాశాఖ అధికారులతో సమీక్ష నిర్వహించిన ఏపీ మానవ వనరుల మంత్రి నారా లోకేష్ ఈ మేరకు ఆదేశాలు కూడా జారీ చేశారు. అనంతరం ట్వీట్ చేశారు. ఉన్నత విద్యా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించాను. విద్యా దీవెన, వసతి దీవెన కింద వైకాపా ప్రభుత్వం మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల బకాయిలు పెట్టడం, విద్యార్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై అధికారులతో చర్చించామని చెప్పారు. అయితే విద్యా సంస్థలతో మాట్లాడి ముందు విద్యార్థులకు సర్టిఫికెట్లు అందించాలని సూచించారు. ఇక యూనివర్సిటీలు, డిగ్రీ కళాశాలల్లో అధ్యాపక పోస్టుల భర్తీకి చేపట్టాల్సిన చర్యలు, ఉన్నత విద్యలో నాణ్యతా ప్రమాణాల పెంపు, కరిక్యులంలో మార్పులు, విద్యార్థుల్లో నైపుణ్యత పెంచడానికి పాఠ్యాంశాల్లో మార్పులు, ఇంజనీరింగ్ కళాశాలల్లో ఫీజులు, ప్రభుత్వ డిగ్రీ జూనియర్ కళాశాలల్లో మౌలిక వసతుల కల్పన, అడ్మిషన్ల పెంపుదలకు తీసుకోవాల్సిన చర్యలు, రూసా నిధుల వినియోగంపై సమీక్షించాను అని లోకేష్ ట్వీట్ చేశారు. మరోవైపు అధికారులతో సమీక్ష సందర్భంగా నారా లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏడాదిలోగా ఉన్నత విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తేవాలని లోకేష్ స్పష్టం చేశారు. ఉన్నత విద్యలో నాణ్యతా పరిమాణాలను, ప్రమాణాలను పెంచాలన్నారు నారా లోకేష్. విద్యార్థుల్లో నైపుణ్యం పెంచడానికి సిలబస్లో మార్పులు తీసుకొస్తామని చెప్పుకొచ్చారు. అలాగే పరిశ్రమల అవసరాలకు సరిపడే రీతిలో కరిక్యులం అప్డేట్ చేయాలని అభిప్రాయపడ్డారు. ఇంజనీరింగ్ విద్య పూర్తయిన తర్వాత కూడా విద్యార్థులు ట్రైనింగ్, కోచింగ్ సెంటర్లను ఆశ్రయిస్తున్నారన్న మంత్రి, అలాంటి అవసరం లేకుండా కళాశాలల్లోనే శిక్షణ ఇచ్చే అంశాన్ని పరిశీలించాలని అధికారులను సూచించారు లోకేష్.